హాయ్ అండి, నమస్తే. వర్షాలు బాగా పడుతున్నాయి కదా, సో వర్షాకాలంలో the best snack అండి క్యాబేజీ వడలు. చాలా బాగుంటాయి. ఇవి మసాలా వడలు అనమాట. స్పైసీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ఈ వర్షాకాలంలో ఈ క్యాబేజీ వడలు ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ పంపించేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ చాపర్ వాడుతున్నాను. ఈ చాపర్ అయితే సూపర్గా ఉందండి. దీని ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను ఒక వీడియో చేస్తాను తొందరలోనే. క్యాబేజ్ చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, ఒక అంగుళం అల్లం ముక్క, రెండు కరివేపాకు రెబ్బలు వేసి మళ్ళీ చాప్ చేసుకొని ముందు చాప్ చేసుకున్న క్యాబేజ్లో ఇవి మిక్స్ చేసుకోవాలి. ఒక పావు కేజీ పచ్చిశనగపప్పుని రెండు గంటలు నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను టూ అవర్స్ నానబెట్టాను, చాలా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక గుప్పెడు పచ్చిశనగపప్పుని క్యాబేజీ మిశ్రమంలో వేసి మిగతాదంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు పది పదిహేను మిరియాలు వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం నీళ్లు చిలకరించుకొని మాత్రమే ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి, కోర్స్గా మరీ పేస్ట్లా చేసేయకూడదు అనమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఈ క్యాబేజీ మిశ్రమంలో వేయాలి. ఇప్పుడు దాంట్లో పావు కప్పు శనగపిండి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, అలాగే పావు కప్పు బియ్యపిండి వేయాలి. బియ్యపిండి పొడి బియ్యపిండి అండి. ఇవన్నీ వేసి బాగా కలపాలి. వాటర్ ఏమీ అవసరం పడదు. ఒకవేళ పడినా కొంచెం చిలకరించుకొని ఈ విధంగా మనం గట్టిగా పిండి కలుపుకొని మనం వడల్లాగా ఒత్తుకోవాలి. చూసారు కదా, మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా వడలు తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనెని బాగా మరిగించాలి. నూనె బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడల్ని మీడియం ఫ్లేమ్లో మూడు నాలుగు నిమిషాలు అన్ని వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంతేనండి, క్యాబేజీ వడలు రెడీ అయిపోతే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా స్పైసీగా ఉంటాయి. కొంచెం టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. దీనికి తోడు ఒక కప్పు కాఫీ కానీ టీ కానీ జోడించుకుంటే వర్షాకాలంలో చాలా బెస్ట్ స్నాక్ అనమాట. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ పంపించండి.